పెద్దపల్లి జిల్లా రామగుండంలో విషాదం నెలకొంది. మూతపడిన ఎల్ఈపీ బొగ్గుగని ఇసుక బంకర్లో పడి హెడ్ ఓవర్ మెయిన్ సత్యనారాయణ మృతి చెందారు. ఇసుక బంకర్ వద్ద పనులు పరిశీలిస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగింది. ఘటనా స్థలానికి చేరుకున్న సింగరేణి అధికారులు రెస్క్యూ టీం మృతదేహాన్ని వెలికితీసి సింగరేణి ఏరియా ఆసుపత్రికి తరలించారు. ప్రమాద స్థలాన్ని పరిశీలించి అధికారులను వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. అలాగే బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
వేయబడ్డటువంటి మైన్లో శాండ్ నింపే కార్యక్రమంలో డ్యూటీలో ఉన్నటువంటి మైనింగ్ ఓవర్ మ్యాన్ పర్యవేక్షణ పోయినప్పుడు ప్రమాదవశాత్తు దానిలో పడియాల దుర్మరణం పాలవడం నిజంగా కలిసివేస్తుంది. అనేక సార్లు జాగ్రత్తలు భద్రత తీసుకోవాలని చెప్పిన చిన్న చిన్న నిర్లక్ష్యాలతోటి మరి ఇవి జరగడం బాధాకరం. భద్రతా అంశంలో సింగరేణి కూడా బాధ్యత తీసుకోవడం కూడా బాధాకరం. నేను సింగరేణి అధికారులను మరొకసారి సెవెన్ ఎల్పి.
పెద్దపల్లి జిల్లా రామగుండంలో విషాదం నెలకొంది. మూతపడిన ఎల్ఈపీ బొగ్గుగని ఇసుక బంకర్లో పడి ఓవర్మెన్ సత్యనారాయణ మృతి చెందారు. రైట్, ఈ విషయానికి సంబంధించిన మరింత సమాచారం విజయభాస్కర్ అందిస్తారు. విజయభాస్కర్, అప్డేట్స్ ఏంటి?
యాజమాన్యం ఎలాంటి చర్యలు తీసుకున్నప్పటికీ కూడా ఆ, కార్మికుల మృతి అయితే మరోసారి విషాదం నింపిందని చెప్పుకోవచ్చు. పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి సంస్థ మూతపడినటువంటి సెల్ సెవెన్ ఎల్పి వద్ద ఈ రోజు ఓవర్ హెడ్ గా పనిచేస్తున్నటువంటి సత్య తిట్ల సత్యనారాయణ దుర్మరణం పాలయ్యారు. ఈ రోజు ఉదయం మొదటి షిఫ్ట్ కు వచ్చినటువంటి ఆ సత్యనారాయణ ఇసుక బంకర్ వద్ద పనులను పర్యవేక్షిస్తున్నారు. అదే సమయంలో అందులో పడి మృత్యువాత పడ్డారు. ముఖ్యంగా విషయం తెలుసుకున్నటువంటి సింగరేణి అధికారులు ఆ రెస్క్యూ టీం హుటాహుటిన ఆ బయటకు తీసేందుకు ప్రయత్నించినప్పటికీ కూడా అది సక్సెస్ఫుల్ కాలేదు. అయితే దీన్ని టూరిస్టులు ప్లేస్ తో పాటు ఆ కొన్ని అంటే గతంలో దీన్ని సినిమా షూట్లకు కూడా వాడినటువంటి ఆ నేపథ్యం అక్కడ చిన్న చిన్న పనులకు సంబంధించి పనులు జరుగుతూ ఉంటాయి. ఈ జరుగుతున్నటువంటి ఆ, తరుణం తరుణంలోనే మృత్యువాత పడ్డటువంటి ఆ నేపథ్యంలో కనిపిస్తుంది. విషయం తెలుసుకున్నటువంటి వెంటనే సింగరేణికి యాజమాన్యంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఆ స్థానిక ఎమ్మెల్యే రాజు ఠాకూర్ మక్కాన్ సింగ్ తో పాటు ఇటు కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నాయి. ఆయన కుటుంబాన్ని ఆదుకోవాలి. ముఖ్యంగా ఈ నిర్లక్ష్యంగా పనులు చేయించినటువంటి ఎవరైతే ఉన్నారో వారిపైన చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేసినటువంటి నేపథ్యం ఆ కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారంతో పాటు కుటుంబ సభ్యులకు ఉద్యోగం కల్పించాలన్నటువంటి డిమాండ్ అయితే ప్రతిపాదన అయితే అక్కడ కొనసాగింది.
Right
వారికి కుటుంబానికి నష్టపరిహారం అందించడంతో పాటు కుటుంబ సభ్యులకు ఆ జాబ్ కూడా ఇస్తామని చెప్పేసి యాజమాన్యం ఇప్పటికే హామీ ఇచ్చినటువంటి నేపథ్యం అయితే మనకు కనిపిస్తా ఉంది.
right, thank you Vijayabhaskar.